Hi dear students and parents, welcome back to my channel. EAMCET twenty twenty five cut off తగ్గింది, పోటీ పెరిగింది. కాంపిటీషన్ పెరగడానికి గల కారణాలని ఈ యొక్క కథనంలో రావటం జరిగింది. ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపులో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. లాస్ట్ ఇయర్ ఒక ర్యాంక్కి వచ్చేస్తే లాస్ట్ ఇయర్ ఐదు వేలు వచ్చిన సీట్ వస్తే ఈసారి నాలుగు వేలు మూడు వేలకు కూడా సీటు రాని పరిస్థితి. నాన్ లోకల్ ఎత్తివేతే కారణమంటారు నిపుణులు. పదివేల లోపు ర్యాంకు వరకు సీటు పక్కన, ఆపై ర్యాంకర్లు ఆచితూచి అడుగు వేయాల్సిందే. అది స్టూడెంట్స్. మరి రాష్ట్రంలో ఇంజనీరింగ్ ట్రెండ్ పూర్తిగా మారిపోయింది. మొదటి రౌండ్లో ఈసారి ప్రధాన కాలేజీలో కటాఫ్ బాగా తగ్గింది. కటాఫ్ బాగా తగ్గిందంటే చిన్న ర్యాంకులకే వచ్చినాయి కానీ పెద్ద ర్యాంకులకి సీటు రావట్లా. దీంతో మంచి ర్యాంకులే కో కోరుకుంటున్న సీట్లు వచ్చాయి. మిగతా రౌండ్లలోనూ ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది. ఐదు వేల ర్యాంకు దాటిన తర్వాత పోటీ తీవ్రంగా ఉంటుంది. ఉస్మానియా, జేఎన్టీయూహెచ్ సహా అన్ని టాప్ కాలేజీల్లోనూ గత ఏడాది పోలిస్తే కటాఫ్ ర్యాంకులు భారీగా తగ్గాయి. ఇరవై ఇరవై నాలుగులో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో కంప్యూటర్ కోర్సులో పద్దెనిమిది వందల యాభై ర్యాంకు వచ్చిన బాలురకు బాలు జనరల్ అప్పుడేమో ఇరవై నాలుగు పద్దెనిమిది యాభై వస్తే ఈ ఏడాది ఇరవై ఇరవై ఒకటికి తగ్గిపోయింది. జేఎన్టీయూహెచ్లో అదే బ్రాంచ్లో ఎనిమిది వందల డెబ్భై మూడు కటాఫ్ ర్యాంక్ కటాఫ్గా ఉంటే ఈ ఏడాది ఆరు వందల ఇరవై ఐదుతోనే ఆగిపోయింది. ఇది స్టూడెంట్స్. మరి ఇతర ప్రధాన ప్రైవేట్ కాలేజీలో ఇదే పరిస్థితి. నాన్ లోకల్ ఎత్తివేత ఎత్తివేత ఒక రీజన్ ఏంటంటే నాన్ లోకల్ ఎత్తివేత అంటారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఏడాదిలో మార్పులు చేసుకుంటారు. రాష్ట్ర విభజన నాటి నుంచి ఉన్న నాన్ లోకల్ కోటాను ఈసారి ఎత్తివేసింది. దీంతో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు తెలంగాణలోనూ స్థానిక ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు పొందే వీలు లేకుండా పోయింది. ఏపీ నుంచి దాదాపు డెబ్భై ఐదు వేల మంది ఏటా ఏపీ సెట్ల పోటీ పడి వారిలో కలుపుకుని రెండు లక్షల పది వేల వరకు ఇంజనీరింగ్ సెట్లు అర్హత సాధించారు. ఈసారి రెండు లక్షల ఏడు వేల నూట తొంభై మంది ఇంజనీరింగ్ సెట్ రాస్తే నూట యాభై ఒక్క మంది మాత్రం అర్హత సాధించారు. ఏటా ఐదు వేల లోపు ర్యాంకు వచ్చిన విద్యార్థులు రాష్ట్ర కాలేజీలో తక్కువగానే చేరేవారు. వీరికి జేఈ మెయిన్, జేఈ అడ్వాన్స్లను మంచి ర్యాంకులు వస్తాయి కాబట్టి మిగతా మిగతా వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళేవాళ్ళు. అక్కడ బ్రాంచ్ అక్కడ మంచి బ్రాంచ్లో సీటు రాని వాళ్ళు రాష్ట్ర కాలేజీలో చేరేవాళ్ళు. పదివేల ర్యాంకులు వచ్చిన ఏపీ విద్యార్థులు కూడా తెలంగాణలో పోటీ పడటంతో కటాఫ్ పెరిగిపోయింది. ఎందుకంటే పదివేల ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఏపీ స్టూడెంట్స్ కూడా తెలంగాణలో పోటీ పడడంతో కటాఫ్ పెరిగిపోయింది. ఈసారి రాష్ట్ర విద్యార్థులే పోటీ పడడము, వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళే ఆస్కారం లేకపోవడంతో పోటీ తీవ్రంగా కటాఫ్ ర్యాంకులు తగ్గాయని చెప్తున్నారు. మరి పెద్ద చిన్న ర్యాంకులు వచ్చిన వాళ్ళకి సీట్స్ వస్తున్నాయి అన్నమాట. సీటు పక్కానే ర్యాంక్ కీలకము. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ కోటా కింద ఎనభై మూడు వేల యాభై నాలుగు సీట్లు ఉన్నాయి. ఇందులో యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కంప్యూటర్ సైన్స్, దానికి అనుబంధంగా ఉండే ఎమర్జెన్సీ కోర్సుల్లోనే ఉన్నాయి. తొలి రౌండ్లో ఇందుకు యాభై ఏడు వేల నలభై రెండు సీట్లు కేటాయించారు. సిఎస్సి బ్రాంచ్ ఓపెన్ కేటగిరీలో కింద టాప్ కాలేజీల్లో ఐదు వేల రూపాయల ర్యాంకులు సీట్లు వచ్చాయి. జోసా కౌన్సిలింగ్ అన్ని రౌండ్లు పూర్తవడంతో ఈఏపీ సెట్లో సీటు వచ్చిన విద్యార్థులు కాలేజీల్లో చేరుతారు. అయితే టాప్ ఇరవై ఐదు కాలేజీల్లో సీటు వచ్చినప్పటికీ రెండు వేల మంది వరకు రెండు వేల మంది వరకు ఇతర రాష్ట్రాల యాజమాన్య కోటా సీట్లలో మారే ఉంది. కాబట్టి ఇరవై వేల పైన ర్యాంకు వచ్చే విద్యార్థులకు తర్వాత రౌండ్లలో సీటు వచ్చే మంచి బ్రాంచులు బ్రాంచులు సీటు వస్తాయని అంటున్నారు. తెలంగాణ విద్యార్థుల మధ్య పోటీ కాబట్టి ముప్పై వేల ర్యాంకు వరకు సిఎస్సి బ్రాంచులు జనరల్ కేటగిరీ వారికి సీటు లభిస్తుందని చెప్తున్నారు. కాలేజీ ఏదైనా పర్వాలేదు, సిఎస్సి మాత్రమే అనుకునే వారికి ఈ ఛాన్స్ వస్తుందని నిపుణులు అయితే పేర్కొంటున్నారు. ఇది ప్రధాన కాలేజీల్లో సిఎస్సి బ్రాంచులు ఈ విధంగా ఉంది. ప్రధాన కాలేజీలో సిఎస్సి జనరల్ కేటగిరీలో ఇరవై ఇరవై నాలుగులో మనం కట్ ఆఫ్ ఆల్రెడీ వీడియో చేసాము. మరి చూసినట్టయితే ఉస్మానియా కాలేజీ బాలురు పద్దెనిమిది వందల యాభై, మరి ఇరవై ఇరవై ఐదు పన్నెండు వందల ఇరవై ఒకటి సిఎస్సి. బాలికలు రెండు వేల నూట అరవై తొమ్మిది బాలు, మరి ఇరవై ఐదులో పదిహేను వందల అరవై ఒకటి. జేఎన్టీయు బాలురు ఎనిమిది వందల డెబ్భై మూడు, మరి కట్ ఆఫ్ ఆరు వందల ఇరవై ఐదు. బాలికలు వెయ్యి అరవై రెండు ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో మరి ఈసారి ఆరు ఆరు వందల తొంభై రెండు. సిబిఐటి సిబిఐటి చూసినట్టయితే బాలు బాలురు రెండు వేల మూడు వందల జీరో వన్, బాలికలు ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై ఐదులో పదకొండు వందల యాభై తొమ్మిది. సిబిఐటిలో బాలికలు రెండు వేల నూట తొంభై ఆరు, మరి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పదిహేను వందల తొంభై ఒకటి. వాసవిలో బాలురు రెండు వేల నాలుగు వందల నలభై ఒకటి, పదిహేను వందల ఇరవై ఐదు ఈసారి. మరి బాలికలు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఎనిమిది డెబ్భై ఐదు, పద్దెనిమిది వందల డెబ్భై ఒకటి. విఎన్ఆర్లో బాలురు వచ్చేసి మరి కట్ ఆఫ్లు ఈ విధంగా ఉండే రెండు వేల ఏడు, ఈసారి పదకొండు వందల ఇరవై ఐదుకే కట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ రెండు వేల ఏడుకి వచ్చినా కానీ సీట్లు వచ్చినాయి. విజ్ఞాన జ్యోతిలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది లాస్ట్ టైము, ఈసారి పన్నెండు వందల పదిహేను అమ్మాయిలు. మరి గోకరాజు రంగరాజులో బాలురు లాస్ట్ ఇయర్ మూడు వేల తొమ్మిది వందల పదిహేను, ఈసారి రెండు వేల ఎనిమిది వందల డెబ్భై. బాలికలు గోకర నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది లాస్ట్ ఇయర్, ఈసారి మూడు వేల మూడు వందల ముప్పై ఐదు. నారాయణమ్మ నారాయణమ్మ లాస్ట్ ఇయర్ నాలుగు ఐదు వేల నాలుగు వందల ఎనభై రెండు, ఈసారి రెండు వేల ఎనిమిది వందల డెబ్భై. ఇది స్టా ఇది స్టూడెంట్స్. మరి ప్రధాన కాలేజీలో సిఎస్సి జనరల్ కేటగిరీలో ఈ విధమైన కట్ ఆఫ్ ర్యాంక్స్లు అయితే ఉండి భారీగా పెరిగిపోయినాయి.
గత ఏడాది పోలిస్తే ఇంజనీరింగ్ సీట్లు కట్ ఆఫ్ పూర్తిగా మారాయి. స్థానికులే పోటీ పడడం దానికి ప్రధాన కారణం. మంచి ర్యాంకులు వచ్చిన వారికి కోరుకున్న సీట్లు దక్కాయి. గతంలో మాదిరి మిగతా రౌండ్లో సీట్లు వస్తాయని నమ్మకంతో విద్యార్థులు ఉండొద్దు. ఎందుకంటే నెక్స్ట్ మరి ఫేజ్ టూలో ఫేజ్ త్రీలో మరి వస్తాయో లేదో తెలియదు. నేను ఆల్రెడీ చెప్పాను. మరి ఆ అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. కొద్దిగా మార్పులు ఉండొచ్చు, కానీ లాస్ట్ ఇయర్ లాగా భారీగా మార్పులు ఉండే అవకాశము లేదు. వచ్చిన సీట్లు జాయిన్ అవ్వాలి. ఆ తర్వాత పరిస్థితిని బట్టి బ్రాంచి కాలేజీ మార్చుకోవడం మంచిది. ఎంఎస్ రావు గణిత శాస్త్ర సీనియర్ అధ్యాపకులు వీళ్ళు కూడా చెప్తున్నారు. పెద్ద పెద్ద మరి ఎనలిస్టులు అయితే చెప్తున్నారు కాబట్టి లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి చాలా డిఫరెన్స్ ఉంది స్టూడెంట్స్. మరి ఆల్ the best student. మరి ఫేజ్ టూలో కూడా మరి ఎలా వస్తుంది చూద్దాం ఒకసారి. Thank you, bye.